అందరికీ జై భీమ్. ఈరోజు మా జై భీమ్ తరపున మన యొక్క ఎస్సీ హాస్టల్ను సందర్శించడానికి రావడం జరిగింది. ఒకసారి లోపలికి వెళ్ళి ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి రూములు అనేది మనం వెళ్ళి చూసుకుందాం. ఒకసారి వెళ్ళి చూసొద్దాం రండి. ఇప్పుడు ఇక్కడ సందర్శించడానికి లోపలికి వచ్చినాం. గమనిస్తే ఒకసారి మనకి ఇక్కడ స్ట్రెంత్ వచ్చేసి హండ్రెడ్ మెంబర్స్ అన్నారు. బట్ ఇక్కడ డెబ్బై మంది ఉన్నారట. డెబ్బై మందికి ఇక్కడ ఉండే వస్తువులు ఓన్లీ ఐదు రూమ్స్ ఉన్నాయి. ఈ ఐదు రూమ్స్ లో డెబ్బై మంది పడతారా? వీళ్ళ యొక్క వార్డెన్ వచ్చి అడిగితే, కాల్ చేస్తే వీళ్ళు ఒకసారి ఏం చెప్పారంటే, సార్ యాక్చువల్లీ రూమ్స్ లేవు మాకు అంటున్నారు. అసలు అసలు ఎస్సీ హాస్టల్కు సరైన రూమ్స్ లేవు, వసతి లేవు, సరే పడుకోవడానికి ఎక్స్ట్రా రూమ్స్ కూడా లేవు అంటున్నారు. బట్ ఇక్కడికి వచ్చి మనం చూస్తే అదే విధంగా కనిపిస్తోంది. బట్ దీ దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
అంటే వర్షం వస్తే ఎట్లా వస్తున్నారు అట్లే పండి వాళ్ళు.
వర్షం వస్తే లేదు, లోపల వాళ్ళకు ఆర్టిఫిషియల్ గా మా రూమ్ లో ఆఫీస్ రూమ్ లో పడుకోవాలని చెప్తున్నారు. బట్ అలా రూమ్ లో ఎన్ని రోజులను పడుకుంటారు, ఎంతమంది అని పడుకుంటారు? ఇలా దగ్గర దగ్గర పడుకోవడం వల్ల ఇంకొకటి వీళ్ళకు యాక్చువల్లీ మనకు బాత్రూమ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి.
వాళ్ళది కూడా గద్ద ఉంటుంది.
బట్ కాకపోతే డెబ్బై మంది పిల్లలకి ఒక రెండు బాత్రూమ్, మూడు బాత్రూమ్స్, ఒక నాలుగు బాత్రూమ్స్ వరకే ఉన్నాయి. బట్ ఎక్కువ ఉండాలి. బట్ ఇక్కడ ఇంకొకటి, ఇక్కడ కొన్ని అసాంఘిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి, మా దృష్టికి వచ్చింది. అది ఎటువంటివంటే, మనకు పక్కన కొన్ని రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఉండే ఏరియాలో ఉన్నటువంటి కొంతమంది మనకు పిల్లలు, అంటే ఒక వయసు సుమారు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పిల్లలు నైట్ పూట తాగడానికి వస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానివల్ల ఈరోజు మేము రావడం జరిగింది నైట్ ఇన్స్పెక్షన్ కోసము. ఇంకొకటి, వాళ్ళు వచ్చి కూర్చోవడం కాకుండా అసాంఘిక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కర్ణాటక మందు కానీ మన బీర్స్ బాటిల్స్ కానీ వచ్చి తాగి అక్కడే పారేసిపోతున్నారు. ఇక్కడ మనకి నేటి బాలులే రేపటి భవిష్యత్తు. ఇలాంటి బాలులు అలాంటి అలవాట్లు నేర్చుకుంటే రేపటి భవిష్యత్తు ఏం తరం కావాలి? మనం చూసాం నంద్యాలలో ఘటన ఏ విధంగా జరిగిందో, అలాంటి ఘటనలు పునరావృతం అవుతాయి ఇక్కడ. సో ఇక్కడ కావాల్సిన మెయిన్ కావాలంటే బయట వాళ్ళు వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే ఇక్కడ కాంపౌండ్ వాల్ సరిగ్గా లేదు. అలా కాంపౌండ్ వాల్ పెద్దగా విసిచ్చి, మరి ఇంకొకటి పిల్లలకు క్లాస్ రూమ్స్ లేవు, ఇంకొకటి రూమ్ వసతి లేదు. పక్కన ఉన్న కొన్ని ఒక రూమ్ ఉంది, క్లాస్ రూమ్ చాలా చెత్తగా పడేసినారు. అటువంటి రూమ్ డిమాలిష్ చేసి కొత్త రూమ్స్. ఇప్పుడు మనకు ఆదోని అంటేనే ఒక పెద్ద మండలం, మేబీ భవిష్యత్తులో జిల్లా చేస్తామంటున్నారు. జిల్లా చేయాలంటే ఇక్కడ ఉన్న పిల్లలకే సరిగ్గా వసతులు లేవు, ఎలా జిల్లా చేస్తాం మనము? సో కాబట్టి దీని మీద సంబంధిత అధికారులు అయితేనేంటి, వాచ్మెన్ ఉన్నారండి, ఒకరున్నారు.
వాచ్మెన్ లేరా సార్ దీనికి?
బట్ ఆయన ఏం చేయలేరు పాపం, ఆయన బయటికి వెళ్ళారట పాపము.
ఏడున్నారు ఇప్పుడు? ఏడున్నారు ఇప్పుడు? ఉండాలి ఈ టైంకి కూడా నైట్ డ్యూటీ వాళ్ళు.
ఆయనకు కాలు దెబ్బ జరిగింది, ఫ్రాక్చర్ అయింది, బయటికి వెళ్ళారు. మళ్ళా కాల్ చేసాం, వస్తామని చెప్పారు. అలా హాస్పిటల్కి వచ్చాం, వస్తామని చెప్పారు. ఇంకొక విషయం ఏమిటంటే, ఇంత పెద్ద కంట్రోల్ రూమ్ పక్కన ఇంతమంది పిల్లలకు మార్నింగ్ వెళ్ళడానికి అక్కడ అసలు జస్ట్ స్పీడ్ బ్రేక్ అనడానికి బస్సులు కానీ ఆటోలు అలానే ఫాస్ట్ వస్తున్నాయి. ఈరోజు మార్నింగ్ కూడా మేము ఇన్స్పెక్షన్కి వచ్చాము, నిన్న కూడా వచ్చాము. పిల్లలకి ఎటువంటి భోజనం పెడుతున్నారు కాదు బట్ మంచి భోజనమే పెడుతున్నారు. ఇక్కడ వచ్చేసి మనకు ట్రాఫిక్ కాంక్ష ఎక్కువ ఉంది, మన మెయిన్ సెంటర్ కాబట్టి ఇక్కడ పిల్లలకు స్పీడ్ బ్రేకర్ కూడా అరేంజ్ చేయాలని మేము ఒక సంబంధిత అధికారులకు, మన ఆదోని నియోజకవర్గ పెద్దలకు కూడా కోరడం జరుగుతుంది. మరియు సబ్ కలెక్టర్ గారికి కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కాంపౌండ్ వాల్, ఇక్కడ కొంతమంది చూర చూరకత్తలు లాంటి ఆ అబ్బాయిలు వచ్చేసి కొద్దిగా అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారు. వాటిని అరికట్టాలని, ఇంకోటి సెక్యూరిటీని ఇంకొకరుగానే పెంచి నైట్ పూట పక్కనే డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు కాబట్టి నైట్ పూట ప్యాట్రోలింగ్ కూడా చేసి ఇలాంటివి తగ్గించాలని నేను కోరడం జరుగుతుంది మా జైభీమ్ న్యూస్ తరపున. నా పేరు ఎం సురేష్ బాబు, ఆదోని జైభీమ్ news president.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.